మనమందరం ఏమనుకుంటాం, పిల్లల్ని కష్టపడి చదివిస్తే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు, మంచి ఉద్యోగం తెచ్చుకుంటారు, అలాగే భవిష్యత్తుకి బాటలు వేసుకుంటారు, మంచి ఆదాయం వస్తుంది, ఇలా ఎక్స్పెక్ట్ చేస్తాం. ఇదంతా ఒక కోణం. ఇక రెండో కోణం చూద్దాం. చదువు వల్ల వినయం రావాలి, ఎంత ఎదిగినా ఒదిగి ఉండే స్వభావం రావాలి. ఇంకా behaviour, 10 మందితో ఎలా ఉండాలి, సమాజంలో ఎలా బిహేవ్ చేయాలి, ఇవన్నీ రావాలి. కానీ వీటి గురించి మనం ఎక్కువ ఆలోచించం. నేను చాలామంది పిల్లలతో ఇంటరాక్ట్ అవుతుంటాను. ఇక్కడ పిల్లలు అనేటప్పటికీ 3 కేటగిరీలుగా చూద్దాం. 7-8 సంవత్సరాల వయస్సు లోపల ఉన్నటువంటి పిల్లలు, వీళ్ళలో కొంతమంది నాటీగా ఉంటారు, కొంతమంది డిఫరెంట్ డెవలప్మెంట్ స్టేజ్లో ఉంటారు, కొంతమంది చిన్న వయసులో డల్గా ఉంటారు. ఒకేసారి 7-8 సంవత్సరాల వయసు వచ్చేసరికి యాక్టివ్గా తయారవుతారు. అందుకే 7-8 సంవత్సరాల వయసు దాకా వాళ్ళది నాన్ లీనియర్ గ్రోత్ అంటాం. కాబట్టి 7-8 సంవత్సరాల లోపు పిల్లలు ఎలా బిహేవ్ చేసినా కూడా మనం అంత పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇక కాలేజీ చదువుతున్న పిల్లలు, వాళ్ళని మార్చటం అంత తేలిక కాదు. ఇక మిగిలిన కేటగిరీ 7-8 సంవత్సరాల వయసు నుంచి 14-15 సంవత్సరాల వయసు వచ్చేదాకా ఈ పిల్లలు చాలా ఇంపార్టెంట్. behaviour విషయానికి వస్తే నేను కొంతమంది పిల్లలతో ఇంటరాక్ట్ అయ్యేటప్పుడు వీళ్ళ behaviour మార్చుకోవాల్సిన అవసరం ఉంటుందేమో అనిపిస్తుంది. నేను వాకింగ్కి వెళ్ళేటప్పుడు కొంతమంది పిల్లలు తారసపడుతుంటారు, రెక్లెస్గా టైం ఎంత అంటారు. అసలు సర్ అని కానీ, అండి అని కానీ, అంకుల్ అని కానీ, తాతని కానీ ఏదీ ప్రయోగించరు. అలాగే కొన్ని సందర్భాల్లో చూస్తూ ఉంటాను, పొరపాటున కాలు తగిలినా చేయి తగిలినా సారీ అనేటువంటి పదం కూడా రాదు. ఏదైనా కొంతమంది పిల్లల విషయంలో రెక్లెస్గా పెరుగుతున్నారేమో అనిపిస్తుంది. దీనికి ప్రధాన కారణాలని ఆలోచిస్తే, ఒకటి, మన మధ్య రోల్ మోడల్స్ లేకపోవటం. ఇంతకుముందు ఏపీజే అబ్దుల్ కలాం లాంటి వారి గురించి మనం చెప్పటం, వాళ్ళు వినటం, కొన్నైనా నేర్చుకోవటం జరుగుతూ ఉండేది. ఇవాళ అది పోయింది. రెండోది, చిన్న చిన్న కుటుంబాలు. ఇంతకుముందు సమిష్టి కుటుంబాల్లో పెద్దవాళ్ళు చాలామంది ఉండేవాళ్ళు. అప్పుడు మంచి అలవాట్లు రావటానికి భక్తి, భయం రెండు ఉండేవి. ఇక మూడోది సమాజం. సమాజం విషయానికి వస్తే ఇవాళ అర్బన్ ఏరియాస్లో ఉండటం వలన సమాజం పాత్ర బాగా మినిమల్ అయిపోయింది. నాలుగోది స్కూల్, ముఖ్యంగా టీచర్స్. టీచర్స్ ప్రవర్తన కూడా కొంతమంది విషయంలో ఈ మధ్య ఇబ్బందికరంగా ఉంది. ఏరా, పోరా, ఓరా ఇలాంటి పదాలు కార్పొరేట్ స్కూల్స్లో కూడా టీచర్స్ నుంచి వినపడుతూ ఉంటాయి. అందుకని తల్లిదండ్రులు ఈ విషయాన్ని గమనించండి. విద్యతో పాటు బిహేవియరల్ ట్రైట్స్, ప్రాపర్ ఎటిక్వెట్స్ కూడా డెవలప్ అవ్వాలి. ఇది తప్పకుండా దృష్టిలో పెట్టుకోండి.